హాయ్ అండి. నిన్న మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఆర్సీఎఫ్కి వెళ్ళాను, రైల్ కోచ్ ఫ్యాక్టరీకి వెళ్ళాను, కపూర్తల ఆవిడతో ఒక ఆవిడతో వెళ్ళాను, చూడటానికి వెళ్ళాను ఏంటో అని. సరే రెండు వీడియోలు అప్లోడ్ చేశాను, చూశారు, సరే బాగానే ఉంది. అయితేనండి ఇట్లాంటి విషయాలు నేను జనరల్గా బయటికి వెళ్ళను, మనుషుల్ని కలవను. మనుషుల్ని కలుస్తుంటే ఏంటంటే చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి, ఇంకా ట్రై చేస్తాను. అయితేనండి నిన్న కలి ఎవరినైతే నేను కలిశానో ఆవిడ చెప్పిన ఆవిడ ద్వారా నేను విన్న విషయాలను చూసి చాలా చాలా హట్ హతాశురాలనైపోయాను అనమాట. అసలు మామూలుగా మామూలుగా కాదు, చాలా షాక్ అయ్యాను అనమాట. ఇలా కూడా ఉంటారా, ఇట్లా కూడా ఉంటారా అంటే అంటే ఏంటంటే కానీ వెస్టెడ్ ఇంట్రెస్ట్లతో, కానీ స్వార్థ ప్రయోజనాల కోసం మనుషులు ఎన్ని ఎన్ని విలువలనైనా నాశనం చేసుకుంటూ మనుషులు ఎంతకైనా దిగజారిపోతూ ఉంటారా అని మాత్రము. అంటే ఏంటంటే ఈ మనిషి జన్మ ఏదో ఇదేదో శాశ్వతమైనదైనట్టు, ఇదేదో మనం ఎప్పుడు కూడాను ఇక్కడే పాతేసుకుపోతాం అన్నట్టుగా మనుషులు ప్రవర్తిస్తారు. కొంచెం కూడా చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరికైనా ఈ ఒక్క విషయం తెలియాలండి. అయితే ఆవిడ చెప్పిన విషయాల్లో తండ్రికి కూతుళ్ళు బ్రోకర్ బ్రోకర్లుగా అవుతారా అన్నది నాకు ఆశ్చర్యం వేసింది. అది వేరే కథ మాట్లాడుకుందాం మనం, ఇంకొక వీడియోలో మాట్లాడతాను నేను. ఇప్పుడు మాత్రం ఏంటంటే ఆ కథ చూసిన తర్వాత, ఆ కథ వినిన తర్వాత నా కథ గుర్తొచ్చిందన్నమాట నాకు. నా కథ నాకు నాకు జరిగిన సంఘటన ఎలా జరిగింది అనేది సంఘటన గుర్తొచ్చింది. ఈ సంఘటనలో పునాది పడింది మాము అసలు మొత్తం బేస్ అయింది ఏంటంటే ఒక కుక్క విషయం. ఆ కుక్క ఆ కుక్క కుక్క మూలంగా చాలా జరిగినాయి అన్నమాట నా ఫ్యామిలీలో. నా నేను నా నేను డెబ్భై ఏడులో మద్రాస్ వెళ్ళినప్పుడు, మూర్తి మూర్తితో పెళ్ళైన తర్వాత వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో కుక్క ఉండేది. ఆ కుక్క ఆ కుక్కని వాళ్ళు అల్లారు ముద్దుగా అసలు బెడ్లలో పెట్టుకుని వాళ్ళంతా పెట్టుకునేవాళ్ళు. నేను నేను ఏది నాకు ఇష్టం ఉండేది కాదు, నేను అలౌ చేసేదాన్ని కాదు. సరే అది వాళ్ళ కుక్క, వాళ్ళ గొడవ, నాకెందుకని. అయితే దీని మూలంగా ఏంటంటే ఇది ఏంటి అనేది, కుక్క అసలు విషయాలు ఏంటి అనేది నేను ఇంకొక మళ్ళీ ఇంకొక వీడియోలో చర్చిస్తానండి. అన్నీ మీరు చెప్తారు కానీ మేము వెయిట్ చేస్తున్నాం మేడం గారు, మీరు చెప్పటం లేదు, మర్చిపోతున్నారంటే మర్చిపోవటం కాదు. అంటే ఏంటంటే ఒత్తిడులు చాలా రకరకాల ఒత్తిడులు ఉంటాయమ్మా నాకు కూడాను. ఎందుకని ఏంటంటే ఏది కూడా చెప్తాను అన్నది నేను చెప్పకుండా అయితే వదలను, కానీ ఎక్కడో స్పోరాడిక్గా అక్కడ చెదురు మదురుగా ఎక్కడో ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అప్పుడు అట్లాంటి మూలంగా ఏంటంటే నేను నేను ఆ వీడియో చేయటము పక్కకు పెడతాను అనమాట. సో అయితే ఏంటంటే మూర్తి తల్లి మూర్తి తల్లికి నాకు చాలా బాగా ఒక రకమైన కోల్డ్ వారే నడిచింది ఆ కుక్క విషయంలో. ఆ కుక్క విషయంలో అంత అది ఒక పెద్ద లేకి కుక్క అన్నమాట అది. ఆ కుక్క గురించి మళ్ళీ మాట్లాడుకుందాము, విషయాలు మాట్లాడుకుందాము. అయితే ఇవన్నీ చాలా ఇట్లాంటి చిన్న చిన్న సంఘటనలను గుర్తుపెట్టుకుని, అంటే కూతుళ్ళు బ్రోకర్లు ఎలా అవుతారో తల్లులు కూడా కొడుకులకి బ్రోకర్లు అవుతారు అనేది ఇది ఈ ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను అనమాట. అంటే ఏంటంటే ఈ ఉదాహరణలతో సహా మీకు నేను చెప్తే ఏంటంటే మీకు అర్థమవుతుందనమాట, ఎంతంత ప్రపంచంలో ఎన్నెన్ని సంఘటనలు జరుగుతాయి, ఎంత ఏది కాదేది నాశనానికి ఒక ఒక దరిద్రానికి అనర్హం అన్నట్టుగాను ఏది కూడాను మనం ఏది ఊహించినా కానీ ఏది కూడాను అసాధ్యం అయితే కాదండి. ప్రతిదీ కూడాను అంత నికృష్టులు ఉంటారన్నమాట. అయితేనండి మూర్తి అట్లాగ దుర్గతిని పెళ్లి చేసుకుని అవతలికి వెళ్ళిపోవటానికి కారణం కూడా వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెళ్ళు. అయితే వాళ్ళు బాగా పెద్ద ఒక రకమైన ఇంపార్టెంట్ రోలు ప్లే ప్లే చేశారు. వాళ్ళ వాళ్ళ మద్దతు అతనికి లేకపోతే అతను అంత ధైర్యం చేసేవాడు కాదు. పైగా ఇంకోటి ఏంటంటే నాకు ఎవ్వరూ లేరు, అందరినీ వదిలేసి అక్కడికి వెళ్ళిపోయాను కాబట్టి. అయితేనండి ఇట్లాంటి గొడవల్లో ఆ మూర్తికి ఆ మూర్తికి ఒక ఆ దుర్గతితో చాలా కాలంగా ఫ్రెండ్షిప్ ఉంది అని చెప్పాను కదా. అది తైతక్కలాడుతూ ప్రతి వాడితోనూ తిరుగుతూ సినిమా ఫీల్డ్లో అది తెలియని వాళ్ళంటే అది ఒక ఎత్తు పళ్ళు వేసుకుని తిరుగుతూ ఉండేది. సరే, దాని గురించి కూడా ఎప్పుడైనా మాట్లాడుకుందాం మనం. దాన్ని వర్ణిస్తాను నేను, మా కుక్కతో సహా వర్ణిస్తాను, ఆ కుక్కకి దానికి ఎన్ని పోలికలు ఉన్నాయి అనేది. అయితేనండి అదే ఏ కుక్క అంటే ఆ మూర్తికి సంబంధించిన కుక్క అనమాట. మూర్తి తల్లి పెంచే, తల్లి చెల్లెళ్ళు పెంచే కుక్క అనమాట అది. అది పోనీ ఏదన్నా జాతి రత్నమా జాతి కుక్క అంటే అది కూడా కాదు. సరే, అయితే దాని మూలంగా బేస్ దాని మీద పడింది. వాళ్ళకి నా మీద ఒక రకమైన ఒక కంటకం కంటకింపుగా అయిపోయిందనమాట. ఒక కంటకం, ఒక ముళ్ళులాగా అయిపోయాయి అనమాట. దీన్ని దీనికి ఎట్లయినా సరే గుణపాఠం నేర్పించాలి అనుకున్నారు. మూర్తి ఆ దుర్గతితో తిరుగుతున్నాడు, చట్టా పట్టాలు వేసుకు తిరుగుతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. అప్పుడప్పుడు ఇంటికి వస్తున్న వస్తున్న తెస్తున్నాడు, లేదు లేదు వీళ్ళందరూ వాళ్ళ ఇంటికి పోతున్నారు. అట్లాగూ దాంతో ఒక ర్యాపో బాగా ఒక సీరియస్ బాండింగ్ ఏర్పరచుకున్నారు ఈ ముగ్గురు కూడాను, తల్లి చెల్లెళ్ళు కూడా. అయితేనండి అప్పుడు ఆల్రెడీ చెల్లెలు రంగరాజపురంలో ఒక ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉండటం మొదలుపెట్టింది. ఈ ఇదిగో ఇట్లా ఏంటి గొడవ గొడవల మూలంగా ఏంటంటే ఏదో దాని ఆవిడకి ఏదో ఏదంటే కోరసులు పాడుతూ ఉండేదన్నమాట. M Rangarao music director M Rangarao మా బాబాయ్ గారు అన్నాను అంటే వాళ్ళ బాబాయ్ గారు, నా బాబాయ్ గారు కాదు, వాళ్ళు బాబాయ్ అని పిలుస్తారు కాబట్టి నేను కూడా బాబాయ్ అని పిలిచేదాన్ని. వాళ్ళ సోయానా పిన్ని పిన్ని మొగుడు అనమాట.
ఆయనతో ఆయనకి కోరస్లు పాడుతూ ఉండేది కాబట్టి ఏంటంటే ఏదో కాస్త కూస్త డబ్బులు వచ్చేవి కాబట్టి సపరేట్గా అంటే తనకి ప్రైవేట్గా తన ప్రైవేట్ లైఫ్ తనకి అంటే ఎందుకంటే భర్తతో కూడా విడాకులు తీసేసుకుంది, సొంతగా ఒక ఒక సపరేట్ కుంపటి పెట్టుకుందాం అనుకుంది. పైగా తను కూడాను తన ఫ్రెండ్స్ రాకపోకలు అవన్నీ కూడాను ఇదిగా ఉంటాయి, ఒక ఫ్యామిలీలో ఉంటే కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో రంగరాజపురంలో ఒక ఇల్లు తీసుకుందండి, ఒక పోర్షన్ తీసుకుంది. అక్కడ ఉన్నది ఉండటం మొదలుపెట్టింది. అది అది బేస్ చేసుకుని వీళ్ళందరూ వీళ్ళందరూ ఏం చేశారంటే నెమ్మదిగా నాతో గొడవలు చిన్న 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 గిల్లి కజ్జాలు పెట్టుకుని వాళ్ళ తల్లి కావచ్చు, వాళ్ళ రెండో చెల్లెలు కావచ్చు, వీళ్ళు ఈ రెండో చెల్లెలు కూడా నన్ను చాలా చాలా బాధ పెట్టిందండి. ఆఫ్ కోర్స్ తర్వాత పెళ్ళెప్పుడు మా అమ్మాయి పెళ్ళెప్పుడు కలిశారు వాళ్ళు. నేను నేను పోనీలే అని అవన్నీ వదిలిపెట్టేసి పోన్లే అని చెప్పి క్షమించి వదిలిపెట్టేశాను కానివ్వండి, అవన్నీ పట్టించుకోవద్దని. సరే ఆ కథలు కూడా ఆవిడ కథలు కూడా ఎప్పుడైనా చెప్పుకుందాం మనము, ఎందుకంటే ఇవన్నీ నీతి కథలు అనమాట. ఎంతో గొప్ప గొప్ప నీతి, నా జీవితం ఎంత నీతి నేర్పించిందో నేను చెప్పలేను అనమాట. మనుషులు ఎలా ఎలా ప్రవర్తిస్తారు అనేది. అయితేనండి నెమ్మదిగా ఈ తల్లి చెల్లెలు, చిన్న చెల్లెలు తల్లి ఇద్దరు కూడాను ఆ మకాం షిఫ్ట్ చేశారు. తర్వాత మూర్తి కూడా అటు పక్కనకి చేరుకున్నాడు అనమాట. ఆ తల్లి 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 వాళ్ళందరూ కూడాను అక్కడికి తప్పించారు. మొత్తానికి సీక్రెట్గా పెళ్లి చేసేసుకున్నాడు. అది కూడాను ఎవరి ద్వారా అంటే అతని కెమెరా అసిస్టెంట్ ద్వారా తెలుసు తెలిసింది నాకు ఇట్లా పెళ్లి చేసుకున్నాడు అన్న విషయం. నా పేరు చెప్పటం లేదులేండి, అతను హైదరాబాదులో ఉంటాడు ఇప్పుడు. అయితేనండి అట్లా చేసేసుకున్నాడు అని అర్థం అర్థమైపోయి నేను చాలా నేను షాక్ తిన్నా. ఇంత నరరూప రాక్షసుడు, ఇంత విశ్వాసఘాతకులు కూడా ఉంటారా అసలు, అట్లా ఎట్లా పెళ్లి చేసుకున్నారంటే ఏంటంటే వాళ్ళందరూ గ్యాంగప్ అయిపోయారు, నన్ను ఒక్కదాన్ని చేశారండి. ఇవాళ నేను ఇంత కటువుగా ఎందుకుంటానంటే మూర్తి వాళ్ళ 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 ఆడవాళ్ళు మూర్తి లేడీసు వాళ్ళు నేర్పిన గుణపాఠం అనమాట నాకు. ఇప్పుడు నాకు పోయిందేం లేదు, చచ్చిందేం లేదు, నేను ఇంకా స్ట్రాంగ్గా అయ్యాను, నేను ఇండిపెండెంట్గా బాగా జీ జీవితాన్ని నాకు కావలసిన విధంగా మలుచుకున్నాను. నా నేను ఎవరికి భయపడను, ఏది చేయాలో అదే చేస్తా. కాబట్టి ఏంటంటే ఆ తల్లి మాత్రం ఒక బ్రోకర్గా అందే చాలామంది విషయాల్లో ఇలాంటివి వేరే కథలు కూడా ఉన్నాయండి, వేరే కథలు కూడా ఉన్నాయి. కానీ ఇదిగో ఇన్సిడెంట్స్, కథలు అంటే నా జీవితంలో నేను చూసిన ఇన్సిడెంట్స్. కానీ ఏంటంటే మీరు గుచ్చి గుచ్చి అడిగారంటే మాత్రం నేను ఏ విషయం చెప్పను. వాళ్ళ వీళ్ళ వీళ్ళ దిక్కుమాలని ప్రశ్నలు వేయద్దు, ఎందుకంటే కొన్ని నర్మగర్భంగానే చెప్పుకోవాల్సి వస్తుంది. అవి in between the lines you have to understand. అంతేగాని ఓ దొరికింది కదా అని చెప్పేసి బంగారు గుడ్లు పెట్టే బాతుని మొత్తం చంపుకు తిందాం, దాన్ని గొంతు కోసేసుకుందాం, దాన్ని పొట్ట మొత్తం మొత్తం కోసి పడేసేసి దానిలో అన్నట్టుగా ఈవిడికి ఇంకా ఏమేమేం చెప్పాలో ఏమేమి చెప్పాలంటే చెప్పను అనమాట. లేకపోతే అట్లాంటి వాళ్ళని నేను మొత్తం కంప్లీట్గా నా కామెంట్స్లో నుంచి తొలగించేసేస్తా.
అది మాత్రం ఖచ్చితంగా చెబుతున్నాను. నేను చెప్పినవేవో వినండి. ఆ చెప్పిన వాటి మూలంగా, ఆ ఇన్సిడెంట్ మూలంగా, ఆ కథ మూలంగా, కథ అనుకుందాం పోనీ నేను, ఎందుకంటే నేను కథలు రాస్తాను కాబట్టి, ఆ కథ మూలంగా నీతి నేర్చుకున్న నీతి ఏంటి అనేది. చాలా కుటుంబాల్లో ఏంటంటే అత్తాకోడళ్ళకి ఒక రకమైన ఒక రకమైన ఘర్షణ వాతావరణం ఉంటుందన్నమాట. కోల్డ్ వార్ అవ్వచ్చు, లేకపోతే ఓపెన్ వార్ అవ్వచ్చు అది. అయితే కొడుకు దగ్గర సానుభూతి రావాలని ఏడ్చి మొత్తుకుంటూ మొదృష్టపై ఏడుపులన్నీ ఏడుస్తుంది ఈ అత్తగారు. అబ్బో నేనేదో నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా, మా అమ్మకేదో అన్యాయం చేసినట్టున్నాను నేను, నేను నా భార్య లేకపోతే ఆవిడకి ఆవిడని సరిగ్గా చూసుకోవటం లేదేమో అని ఈ దరిద్రుడు ఏం చేస్తాడంటే తల్లి తల్లితో కాస్త మంచిగా మాట్లాడటము, కాస్త అది చూసి తల్లి ఏం చేస్తుందంటే ఇంకొంచెం వాడికి బటరింగ్ చేసి చిన్నప్పుడు ఈ వ్యవహారాలన్నీ, చిన్నప్పుడు వాడు పెరిగిన విధానము, ఇంకా లేనిపోని కబుర్లు, కళ్ళబుల్లి కబుర్లన్నీ చెప్పి ఏం చేస్తుందంటే సెంటిమెంట్ మీద దెబ్బతీ దెబ్బతీస్తుంది అనమాట. అబ్బా మా అమ్మ నన్ను ఎంత గుండెల్లో పెట్టుకుని పెంచింది, పుట్టనప్పుడేమో కడుపులో పెట్టి పెంచుకుంది, పుట్టిన తర్వాత ఏమో గుండెల్లో పెట్టుకుంది అని వాడు ఓ చాలా సానుభూతితో వర్షం కురిపిచ్చేసి చచ్చిపోతూ ఉంటాడనమాట. ఇట్లా మన మన ఇండియాలోనే జరుగుతుంది. బయట బయట అయితే పెళ్ళి అయిందా అవతలకి వెళ్ళిపోతాడు, ఎవడి యూనిట్ వాళ్ళది, ఎవరి కుటుంబం వాళ్ళది, ఎవడి ఎవడి గోల వాళ్ళది. ఇక్కడ మన దగ్గరే చచ్చిపోతూ ఉంటారన్నమాట. అయితేనండి ఇట్లాగూ కోడలికి పడ కోడ కోడలతో పడని వాళ్ళు ఏం చేస్తారంటే నెమ్మదిగా ఎవరో ఒక వాళ్ళని వీళ్ళని అలవాటు చేస్తారు. వాడికి ఏదన్నా కాస్త ఉమనైజింగ్ అలవాటు ఉన్నా కానీ, వాడికి ఉమన్ పట్ల ఏమన్నా కాస్త కూస్త బలహీనతలు ఉంటే కనుక అది తల్లి తల్లికి చెల్లెళ్ళకి తెలుస్తుంది కాబట్టి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాడిని పెంచారు, వాడితో పెరిగారు చెల్లెళ్ళు, వాడిని వాడిని పెంచింది తల్లి కాబట్టి తెలుస్తుందండి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూసి ఏం చేస్తారంటే ఇంకోటి, అందుకేనండి ఆడపిల్లలంటే ఓ తగని వల్లమాలిన ప్రేమ, కోడలంటే చచ్చిపోతూ ఉంటుంది అత్తగారు. ఎందుకంటే ఇదే కారణం అనమాట. బయట నుంచి వచ్చింది కదా, అరే పాపం బయట నుంచి వచ్చింది మన కోసం వచ్చిందే అని కాస్త కూడా సానుభూతి లేకుండా కూతుర్లను చూసుకున్నట్టుగా చూసుకోదు ఏ అత్తగారు కూడా చూసుకోదు. దీనికి మాయరోగం, దీనికి ఇన్సెక్యూరిటీస్ ఎక్కువ అనమాట. నా కొడుకుని ఏదో కాజేసుకుంటానికి వచ్చేసింది అని చచ్చిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా దానికి మొగుడు కావాలి, ఆ ముసలిదానికి అత్తగారికి కొడుకు కావాలి, అందరూ కావాలి. కోడలు మాత్రం పరాయిది, కోడలు వద్దనమాట. అయితే అట్లాగూ కోడళ్ళకి తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసేస్తూ ఉంటారు ఈ అత్తగారులు, లేకపోతే గర్ల్ ఫ్రెండ్స్ని గర్ల్ ఫ్రెండ్స్ని అలవాటు చేస్తూ ఉంటారు, అక్రమ సంబంధాలు అలవాటు చేస్తూ ఉంటారు. ఇట్లాంటివి కో కొల్లలు మా చిన్నప్పుడు కూడా ఎన్నెన్నో ఎన్నెన్నో రకాలు చూసాము. ఇప్పుడు ఈ వీడియోల్లో ఇప్పుడు ఈ వారంలో కొన్ని కొన్ని విషయాలు నేను చెప్తాను, మీరు ఆశ్చర్యపడే విషయాలు. ప్రతి వాళ్ళు కూడానండి ఇది మా ఇంట్లో జరిగింది కదా, ఇవి మేము ఎప్పుడు నోరెత్తలేకపోయాము, మేము ఎప్పుడు ఎవరికి చెప్పుకోలేకపోయాము, కిక్కురు మనకున్నా కూర్చున్నాం, ఇదిగో పాపం ఈ ఇందిరా ప్రియదర్శిని చెప్తాం చెప్పటం మూలంగా ఇదిగో మాకు కూడా ఇలాగే జరిగింది కదా అనుకుంటా. ఎందుకంటే ఈ అత్తగారులు అంత బ్రోకర్లు ప్రపంచంలో ఎవరు ఉండరండి. కొడుకుని కొడుకుకి అమ్మాయిల్ని తయారు చేస్తూ ఉంటుందన్నమాట. అంత బ్రోకర్లు. అందుకని ఇప్పుడు ఎందుకు ఇంత విషయం ఎందుకు వచ్చిందంటే, నిన్న ఆవిడ పాపం ఆవిడ ఆవిడ విషయంలో ఎవరైతే భర్త ఉన్నాడో ఆ భర్త చెల్లెలే అంటే ఆడబడిచే బ్రోకర్ అయిందనమాట. అక్కడ బ్రోకర్ అయిపోయి మొత్తం తండ్రి తండ్రికి వేరే దాన్ని వేరే దాన్ని అలవాటు చేసి, అది వేరే కథ అది. అందుకని ఆ కథ విని నేను చాలా డిస్టర్బ్ అయ్యానండి. నేను యాక్చువల్గా నిన్న వచ్చి కొన్ని వీడియోలు చేసుకుందాం అనుకున్నా కానీ మైండ్ నాకు మైండ్ చాలా డిస్టర్బ్ అయిందండి. ఇట్లాంటి విషయాలు చేస్తున్నప్పుడు ఏంటంటే, చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు ఏమవుతుందంటేనండి, ఏంటి మనం ఎక్కడున్నాము, ఎందుకు ఇంత నేరో మైండెడ్గా ఆలోచిస్తారు, ఇంత ఇంత చండాలంగాన ఆలోచించటం, ఇరుకు బుద్ధులా, ఇంత ఇరుకు మనసులా వీళ్ళవి, అసలు ఏంటి, ఎన్ని ఎన్ని దశాబ్దాలు ఎన్ని శతాబ్దాలు మనం బతికుంటాము, బతికున్నాళ్ళు ఏదో హాయిగా బతికుండగా లివ్ అండ్ let live లాగా అనుకోకుండా ఎందుకు ఈ ముండలు, ముండమోపి ముండలు, ఈ ఆడాళ్ళు ఎందుకు ఇట్ట పడి పడి చచ్చిపోతూ ఉంటారు అని అన్నప్పుడు నాకెక్కడా కూడా సమాధానం దొరకదండి. ఎందుకంటే ఆడది అనేది అట్లాగే ఉంటుంది. మగవాడు బెటరేమో కానీ ఆడదాన్ని చూస్తే ఆడది మాత్రం దానికి ఉన్న వికృతమైన బుద్ధులు, వికృతమైన చేష్టలు, వికృతమైన ఆలోచనలు ఆడవాళ్లకు మగాళ్లకు ఉండవండి. కాబట్టి ఏంటంటే నా విషయంలో మూర్తి మరి అంత చె చెలరేగిపోయాడు, అంత సిగ్గుమాలి సిగ్గు వదిలేసేసాడు అంటే ఏంటంటే వాడికి ఏంటంటే వాడికి తల్లి చెల్లెళ్ళు అండగా ఉన్నారు సంఘంలో. అబ్బో చాలా కొత్తగా తెచ్చిన పెళ్లి చేసుకున్న దాన్ని పెట్టుకుని అబ్బో అసలు ఎంత సాంప్రదాయమైన ఓ ఓ పతివ్రత వీడు, వీడు పెద్ద శుద్ధ పూస, వీడు సాంప్రదాయ సాంప్రదాయస్తుడు వీడు, అబ్బో వీళ్ళకంటే ఎక్కువ సాంప్రదాయం గల వాళ్ళు ఈ తల్లి చెల్లెళ్ళు, అబ్బో అబ్బో అని ఎక్కడన్నా నేను నిజంగా కనిపించాను అతనితో అంటే నేనే ఏదో గర్ల్ ఫ్రెండ్ని ఏదో పరాయి దాన్ని అన్నట్టుగా చూస్తారన్నమాట ఆ ఆ చుట్టుపక్కల వాళ్ళు, ఆ రంగరాజపురంలో వాళ్ళ వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి నీచమైన దిక్కుమాలిన తల్లులు మన మన ఇండియాలోనే ఉంటారండి. ఇట్లాంటి కొడుకులు కూడాను సిగ్గుమాలిన నీచు నికృష్టమైన ఎధవలు, దున్నపోతుల్లాగా పందుల్లాగా తిని పెరుగుతారు తప్ప వాళ్ళకి బుర్రలు బుర్రలు చాలా వికృతంగా చల అయిపోతాయి, చెదలు పట్టిపోయి ఉంటారన్నమాట వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవి ఇట్లాగే జరుగుతూ ఉంటాయి. ఇదే మెయిన్ రీజన్ ఏంటంటే ఆ తల్లి ఆ చెల్లెళ్ళు వాడిని గనక సరిగా నాలుగు దెబ్బలేసి నోరు మూసుకు పడుండ్రా నువ్వు ఏం చేస్తున్నావు అని అంటే, భేదాభిప్రాయాలు ఉండొచ్చు కోడలతో, కానీ ఏంటంటే అంత శాబుటేజ్ చేసి అంత వెన్నుపోటు పో పొడిచేంత అంత సిగ్గుమాలినతనమా అనేది అది నేను ఎప్పటికీ కూడాను నేను నేను జీర్ణించుకోలేకపోయాను. నిన్న ఆవిడ చెప్పటంతో కొన్ని విషయాలు నేనుగో ఇట్లాంటివన్నీ నా నాకు గుర్తొచ్చినాయి. ఆ కుక్క విషయం కూడాను మళ్ళీ చేస్తాను. నేను చేయాల్సిన వీడియోలు ఆ ప్రాజెక్ట్స్ని బట్టి మొత్తానికి ఒక వారం మ్యాక్సిమం వారం లోపు ఇట్లాంటివన్నీ కూడా నేను నేను మొత్తం కంప్లీట్ చేస్తానండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.